నీకోసమే తీసుకొచ్చాను, తీసుకో తీసుకో, ధైర్యంగా తీసుకో. నేనెప్పుడు రావాలో చెప్పు.
నీ చావుని నువ్వే రమ్మని పిలవకు.
అయ్యా, ఆఫీసు నుంచి మనుషులు వచ్చారు.
వెయిట్ చేయమను.
Good afternoon sir. Sir please. Sir, మీరు ఇన్వెస్ట్ చేయాలనుకున్న వంద కోట్ల కాంట్రాక్ట్ మన కంపెనీకి దక్కింది. మీరు డేట్ ఇచ్చారంటే వెంటనే పని ప్రారంభించవచ్చు. అంతేకాదు సార్, మనతో టైఅప్ పెట్టుకోవడానికి చాలా ఫారిన్ కంపెనీస్ రెడీగా ఉన్నాయి. Thank you sir.
Sir, మీరు ఎంత గొప్ప మనిషి. మీరు ఎప్పుడూ సూట్లో గొప్పగా ఉంటారు కదా. కానీ ఇప్పుడేంటి సార్ ఈ సన్యాసి వేషం? మీరు ఏదైనా దీక్షలో ఉన్నారా?
రాత్రుళ్ళు బ్రహ్మచారిగా ఉండి పగలలా ఉండకుండా ఉంటే నేను అనుకున్నవి జరుగుతాయిగా. అది నా జాతకంలో ఉంది.
నాకు అర్థం కాలేదు సార్.
నా ఆస్తులు, బ్యాంక్ బ్యాలెన్సు ఎంతుంటాయి?
రెండు వేల కోట్లుంటుంది సార్.
ఈ రెండు వేల కోట్లు నా తర్వాత తరం వారు అనుభవించాలంటే పూజలు, కర్మకార్యాలు, హత్యలు ఇవన్నీ నేను చేసే తీరాలి. అప్పుడే శత్రువులు నా దగ్గరికి రాకుండా భయపడతారు. మా తాత నాన్న అదే చేసేవారు. ఇప్పుడు నేను అదే చేస్తున్నాను. ఏంట్రా?
మా తమ్ముడు వచ్చాడయ్యా.
నేను అనుకున్నవి జరగాలి, అందుకోసం నేనేమైనా చేస్తాను. ఓకే?
ఆ.
రేయ్, అయ్యగారు లోపల రమ్మన్నారా?
తన గురించి, తన పూర్వీకుల గురించి నీకు బాగా తెలుసు కదా, మరి ఎందుకని ఇలా జరుగుతుంది?
దయచేసి మీరలా మాట్లాడకండి.
ఇక్కడకు మగవాళ్ళు వస్తున్నారు.
చనిపోయే అతన్ని కాపాడాము అంతే, మరింకేం లేదు.
తన జన్మ గురించి నీకు బాగా తెలుసు కదా. ఒక పెద్ద మనిషి సహాయం తనకు ఎప్పుడూ ఉండాలి. నేను చెప్పినట్టుగా నువ్వు చేస్తావని నమ్మకం ఉంది. మీ అమ్మాయితో చెప్పు, నేను వెళ్ళొస్తాను.
మంచిది.
మీరు రెండు రోజులు ఓపిక పట్టండి. ఖచ్చితంగా జరుగుతుంది. అందులో ఏ మార్పు లేదు. తను ఒప్పుకుంటుంది.
నమ్మచ్చా?
నమ్మండి, నేనేగా చెబుతున్నాను.
అంతఃపురంలోని వాళ్ళందరూ నాట్యం చూడాలని ఎంతో ఎదురుచూస్తున్నారు.
నా నాట్యం చూడాలని ఎంతో మంది ఎదురు చూస్తూ ఉంటారు కదూ.
నాట్యమైనా నాట్యం చేసేవాళ్ళని చూడ్డానికి కూడా.
నాట్యం చేసే అందగత్తెలను చూడ్డానికి అందరి రాజాలు వస్తారా?
వాళ్ళని చూడ్డానికి అదృష్టం చేసుకుని ఉండాలి.
వాళ్ళు అంత అందంగా ఉంటారా?
వాళ్ళ అందంలో ఎంతో మంది మైమర్చిపోయేవారు.
ఆ అందగత్తెల్లో మా అమ్మమ్మ కూడా ఉంది కదూ. మా అమ్మమ్మ ఏ రాజానైనా చూసి ఇష్టపడిందా?
లేదు.
అదేంటి?
రాజులందరూ మీ అమ్మమ్మంటే ఇష్టపడేవారు.